సరిగా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వెంకరెడ్డి గారు అంటున్నారు. ముందే తెలిసినా ఎందుకు అలర్ట్ చేయలేదు, గేట్లు ఎత్తేటప్పుడు ఎందుకు అలర్ట్ చేయలేదు?
రమణయ్య గారు, మొదట మీకు prime nine TV వీక్షకులకి, అనలిస్టు కృష్ణాంజలి గారికి, ysrcp నేత వెంకటరెడ్డి గారికి నా నమస్కారాలు. రాజకీయాలు చేద్దాం సార్, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలు చేయవచ్చు. ఇంతకన్నా నీచం ఇంకోటి ఉండదు సార్. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ సిపిఐ, కమ్యూనిస్టులు, స్వచ్ఛంద సంస్థలతో సహా సేవ చేస్తారు. ఈరోజు కృష్ణానదికి వరదలు ఈరోజు కొత్త కాదు. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో వచ్చాయి, టూ థౌజండ్ సిక్స్లో వచ్చాయి, టూ థౌజండ్ నైన్లో వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి. పదకొండు లక్షల ముప్పై వేల పైచులకు టీఎంసీ నీళ్ళు వచ్చినప్పుడు కూడా అక్కడ ప్రజలు ఇదే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు కూడా పదకొండు లక్షల ఎనభై ఐదు వేల పైచులకు వచ్చాయి, దాదాపు పన్నెండు లక్షలు అంటున్నారు. నేను ఒకటి చెప్తాను, విపత్తుని ఆపగలమా, నివారించగలమా? విపత్తు వచ్చింది, ఇదే బుడమేరకు ఎటువంటి సమస్యలు వచ్చాయి, దానివల్ల నీళ్ళు ఎక్కడికి వచ్చాయి? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విపత్తు నివారణ మేనేజ్మెంట్ పైన ఉపన్యాసాలు చెప్తున్నాడు. చాలా నవ్వొచ్చింది సార్. తెలుగుదేశం పార్టీ విపత్తు నివారణ సబ్జెక్టులు క్లాసులు పెడతారా? అంత సలహా ఇచ్చే స్థాయి ఉందా ఆయనకి? ఒకే మాట అడుగుతున్నా మిమ్మల్ని. ఈ రోజు అక్కడ ప్రజలు మీరు అడిగారు, ఏమండి సహాయం చేశారా చేయలేదంటే అక్కడ ప్రజలు వంచలా చెప్పలా క్లియర్ గా మాకు ఇచ్చారని సీఎం గారి దగ్గర నుంచి తీసుకొచ్చేస్తున్నారు. బుడమేరు ఆక్రమణ, గత ఎమ్మెల్యే అక్కడున్న ఎకరాలు ఎకరాలు ఆక్రమించేసి ముప్పై ఎనిమిది సెంటీమీటర్ల దారిని ఆపేసి బుడమేరు పొంగడానికి కారకం ఎవరు? నిన్న జగన్మోహన్ గారు మాట అన్నారు, నేను నేను కూడా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ప్యూర్లీ మ్యాన్ ఫ్లైడ్ ఫ్లడ్స్ అంటే ఇది మ్యాన్ ఫ్లైడ్ మెన్ ఫ్లడ్స్ అంట. ఏంటి సార్ ఈ పదాలు అర్థం కాదు, ఎక్కడ కనుక్కోవచ్చు కనుక్కుంటే బాగా కనుక్కుంటది. ఎందుకంటే కృష్ణానది వాటర్లు, బుడమేరు వాటర్ కానీ, ఆ పక్క జరిగిన సంఘటనలు కానీ, నిన్నటి నుంచి ఆ పిచ్చి పత్రికల్లో, పిచ్చి టీవీల్లో, సాక్షి టీవీలో ఏం మాడుతున్నారు? అమరావతి మునిగిపోయిందంట, బాబు గారు ఇల్లు వదిలేశారంట, రోడ్ల మీద ఉన్నారంట. ఇప్పుడు మా వెంకటరెడ్డి కూడా అంటున్నాడు ఫ్యామిలీని హైదరాబాద్ పంపించేస్తున్నారు. ఇలా లోకేష్ ఎక్కడ ఉన్నారో తెలియదు సార్ బ్రహ్మనాయుడు గారు, మీకు కూడా కెమెరాలు దొరకలేదా? ఏ సమస్యల మీద పనిచేస్తున్నారో తెలియట్లేదా?
అవును.
ఏంటి సార్ పచ్చి అబద్ధాలు? మీరు మారరా? మీరు ఇంతేనా? మీరు మారే పరిస్థితి లేరా? పార్టీ రాజకీయాలు ఇంకో కూడా చేయాలా? సరే, పులిహోర కలపలేదు, బ్రహ్మాల కలపలేదు, పొద్దున కలపలేదు అన్నారు. సిగ్గుండాలి కదండి మనం మాట్లాడేటప్పుడు. కనీసం ఫోటో కనపడతా కదా, ఎవరో నీళ్ళు ఒక గ్లాస్ ఇచ్చారని. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు సార్? ఇది చంద్రబాబు నాయుడు చేసిన పాపము, ఇరిగేషన్ అధికారులు చేసిన పాపం ఏంటి నాకు అర్థం కాలే. ప్రజలు కష్టాలు ఉండేటప్పుడు అన్నం పెట్టబోయే ఆకలంటే ఉండుండి నీ పంట వేస్తున్నాను, మూడు నెలల తర్వాత వస్తుంది, మళ్ళీ ఉండి పెడతాను అంటుంది. ఇది నీకు శాతం అయితే లక్షల కోట్ల రూపాయలు దుబ్బేశారు కదా అడ్డంగా, వేల కోట్ల రూపాయలు బుడమేరు ఎకరాలు ఆక్రమించారు కదా, కనీసం ఒక వాటర్ ప్యాకెట్ ఇవ్వరా? ఒక మందులు ఇప్పుడు పది పది పైచులకి హెలికాప్టర్లు, నలభై స్పీడ్ బోట్లు, అనేక అంశాలపైన తాగునీరు, పాలు, అదేవిధంగా భోజనం, టిఫిన్, రాత్రి పగులు అక్షయ ట్రస్ట్ తరఫున, ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, janasena, బీజేపీ నాయకులు కలిసి పని పనిచేసి సమిష్టిగా పనిచేస్తా ఉంటే మూడు లక్షల మంది జల దిగ్బంధంలో ఉన్నారు సార్, ఒకరిద్దరు కాదు. ఈనాడు పేపర్లో రాశారు. ఎస్ రైట్, అది కరెక్ట్. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు సమస్య పలానా చోట ఉంది, సాయం చేయండి. మీరేం చేస్తున్నారండి? కోటిగుడి మీద ఈకలు పెడుతున్నారా?
కోడిగుడ్ల దగ్గర పెట్టి చెప్పండి, నాకు అర్థం కాల. వెళ్ళండి ప్రజలకు వెళ్ళండి, చెప్పండి పోయి. ఈనాడు పేపర్ కాబట్టి నేరుగా చెప్పింది.
వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ తరపు నుంచి చాలామంది నేతలు కార్యకర్తలు కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారని చెప్తున్నారు.
మీ మాకు ఎక్కడ కనపడలేదు సార్. వాళ్ళు ఏదైనా ఉంటే మంగ్యాకు డ్రగ్స్ ఈ సందర్భంగా అమ్ముకుంటారో నాకు తెలియదు, కానీ నాకైతే ఎక్కడ కనపడలేదు. నేను విజయవాడలో ప్రతి విషయం ప్రతి నిమిషం నిన్నటానికి మానిటర్ చేస్తాను మేము కూడా. ఎందుకంటే పాలకం తెలిసిన ఏంటంటే పూర్తి స్థాయిలో విశాఖ విజయవాడ విజయవాడ పట్టణం పూర్తి కూడా కృష్ణలంకో సింగనగరో మునిగిపోతా ఉంటే janasena నాయకులు, బీజేపీ నాయకులు, పార్టీ నాయకులు, ఇతర స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నారు, లేని వాళ్ళు సాయం చేస్తున్నారు.
బ్రహ్మనాయుడు గారు
మరి ysrcp నాయకులు ఏం చేస్తున్నారు? గట్టి మీద కూర్చొని రాళ్ళు వేస్తున్నారా? ఇదే మీ పని? ఇదే మీరు చేసే ప్రజలకు సేవ? ఏంటంటే అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోతే హెలికాప్టర్లోకి వెళ్ళి అనిమూలు సీను సురేష్ ఇంకెవరో ఒక మిథున్ రెడ్డి సెల్ఫ్లు తీసుకుని నిఖిల్ వీళ్ళు ఫోటోలు లేదా? ఇదే మీ పిచ్చ, ఇదే మీ పబ్లిసిటీ పిచ్చి? నాకు అర్థం కాల, చెప్పండి సార్, నాకు అర్థం కాదు.
అదే సరే, మరి ఇప్పుడు ఇప్పుడు chandrababu నాయుడు గారు ఆయన కంట్రోల్ రూమ్లో ఉండి మానిటరింగ్ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి గారు ఆయనే డైరెక్ట్గా వెళ్తే ఆయన వెనక మళ్ళీ ఆయనతో పాటు ఇంకో పది బోట్లు కావాలి, సిబ్బంది, సెక్యూరిటీ, మీడియా, ఇవన్నీ వీటన్నిటి వల్ల టైం వేస్ట్.
గుంటూరులో వరదలు చెప్తాను సార్, నేను చెప్తాను చెప్తాను బ్రహ్మనాయుడు గారు ఆగండి
సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రజలకు ఉపయోగించాల్సిన బోట్లను ఆయన ఉపయోగించారని చెప్పేసి అన్నారు. దానికి ఏం చెప్తారు?
సార్. మీరు గమనించండి, chandrababu నాయుడు గారు వచ్చేది ఒకే బోటు మీద వచ్చారు. పది ఇరవై బోట్లు వాడట్లేదు, స్పీడ్ బోట్లు వచ్చాయి, హెలికాప్టర్ కూడా వచ్చాయి. అది కెమెరాలు రోజు టీవీలు చూస్తున్నాం కదా సార్. గుంటూరులో వరదలు వస్తే మీలాగా స్టే చేసుకొని పంటలు ముట్టుకోకుండా రైతులు ఇతను పిలుచుకొని మీడియా పిచ్చి మీకు కనపడలేదా ప్రచారంలో? ఇప్పుడు chandrababu నాయుడు మీడియా పిచ్చి ప్రచారం పిచ్చి చెబుతున్నారా ఏంటి సార్? దాని ఒకదానికి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారు. నేను అడిగేది ఒకటే, ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ లాంటి ప్రాంతం వరదల్లో అతలాకుతలం అవుతుంటే సాటి మనిషి ఇంకో సాటి మనిషి సాయం చేయాలి. రాళ్ళేటి మీద నాకు అర్థం కాలేదు, అక్కడ ప్రజల్ని మీకు సాయం చేశారో లేదని. నేను అడవేంటంటే ఒక ఆయన ప్రతిపక్ష నాయుడు అనుకుంటున్నాడు, ఉన్నాడో లేదో జనాలు చెప్తారు తర్వాత విషయం. ఈరోజు వచ్చి మీరు గ్లాసు నీళ్ళు ఇవ్వలేని మీ రాజకీయ పార్టీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపైన మాట్లాడుతుంటే బుడమేరు ఆ వ్యక్తులతో జగన్మోహన్ గారు మాట్లాడారండి. ఆడికెళ్ళి మాట్లాడాడు. ఆడ అక్కడ ఏమన్నారు తెలిసిన వాళ్ళు, ఐదేళ్లుగా తూముల్లో మట్టి కూడా లేదు, నువ్వు వచ్చి బుడమేరు గురించి మాట్లాడుతున్నావా, నువ్వు చేసిన పాపం ఈరోజు బుడమేరు పోవడానికి కారణం అడిగితే మారు మాడకుండా వెళ్ళిపోయాడు. ఈ వీడియోలు ఉన్న చూడండి మీరే, నాకు చెప్పక్కర్లా. ఇంకోటి సురక్షిత ప్రాంతానికి ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి డెబ్బై నాలుగేళ్ల వయసు పై చిలుకుంది. ఆయన ఏమన్నారంటే మీరు గతంలో జబ్బులు, ఈయనకి ఏసీ లేదు బతకలేడు, జైలు వేసి ఉండలేడు, వ్యక్తిగత దోషం చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం జబ్బులు ఉన్నాయి సార్? బురదలు దిగలే. ఈరోజు తాడేపల్లి గుడి కూర్చొని కూర్చొని పెప్సీ గేమ్ ఆడుకుంటున్నాడా? దిగవాయా, ఓ విజయవాడకి వెళ్ళు, ప్రజలు కాపాడు.
అంటే ఇప్పుడు మీరేమంటారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నీళ్ళలో దిగి సహాయక చర్యల్లో పాల్గొనాలంటారా?
ఏ ఏం తప్పేమండి? ఏం హై క్లాస్ స్టూడెంట్ అయినావనా, హై క్లాస్ ఆఫీసర్ అయినావనా? ప్రజల పక్షాన్ని నిలబడినప్పుడు, రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రండి, ప్రజలకు సాయం చేయండి, దిగండి బురదల్లో, కాపాడండి ప్రజల్ని.
మాజీ ముఖ్యమంత్రి కదా సార్.
వదిలేసి గట్టు మీద కూర్చొని రాళ్ళు నాకు అర్థం కాలేదు. డెబ్బై ఐదేళ్ల ముసలాడని చెప్పిన మీరు యువకులాగా పనిచేస్తా ఉంటే నలభై ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారు ముసలాళ్ళగా
బ్రహ్మనాయుడు గారు
అంటే శ్రీనివాస్ చౌదరి గారు,
నదిలో దాక్కుంటే ఏమనుకోవాలి?
బ్రహ్మనాయుడు గారు
అక్కడ chandrababu నాయుడు గారికి ఆయన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వెనక సిబ్బంది ఉంది, ఆయన బోట్లో వెళ్తా ఉన్నారు, ఆయనకు ఒక సిస్టమ్ ఉంది.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశం లేదు కదా, లేకపోతే వారు కూడా దిగేవారు ఖచ్చితంగా.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? అన్నమయ్య ప్రాజెక్ట్ మునిగిపోయినప్పుడు, గుంటూరు వరదలు వస్తే ఏం చేశారు? ఎక్కడ మాకు కనపడలేదు, హెలికాప్టర్లు కనపడ్డారే. ఇప్పుడు కూడా యాభై ఎనిమిది సిబ్బంది ఉన్నారు. ఇప్పుడు ఈరోజు పులివెందులో వెళ్ళాడు అక్కడికి కాన్స్టిట్యున్సీకి, పదే పదే మీరే వచ్చి కనపడతామని చెప్పి లాగి లెంపకాయ కొట్టలేదా మన పిఏని? మీరు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, జనం మిమ్మల్ని ఆదరించలేదు, పైగా మీ పార్టీ ఓడిపోయింది. వీలైతే ప్రజలకు సేవ చేసి ప్రజలు ప్రజలు మన్నలు పొందాల్సింది మీరు. వ్యక్తిగత దోషం మర్చిపోయారా? మీరు యువకుడా లేక ముసలాడా? జగన్మోహన్ గారు నాకు అర్థం కావట్లా. ఎక్కడ పోయారండి మీ
బ్రహ్మనాయుడు గారు,
Yeah yeah
సిబ్బంది ఏమైంది? మీ ఎమ్మెల్యేలు, మీ
Brahmanaidu గారు,
yeah Venkatareddy గారు రెస్పాండ్ అవ్వండి.
ఎమ్మెల్సీలు విజయవాడలో ఉన్నంత తొడ కొట్టిన వాళ్ళు, మిసాలు తిప్పిన వాళ్ళు ఏమయ్యారు?
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు టీవీ డిబేట్ చూసే వాళ్ళకి ఎవరు ఫ్రస్ట్రేషన్ తో మాట్లాడుతున్నారో అర్థమవుతుంది కదా.
ప్రజల కష్టాల్లో నిలబడరా? సాయం చేయరా? సంపాదించిన డబ్బులు మీకు చాలలేదా? ఇంకా మింగేయాలా?
నేను చెప్పవసరంలా, నేను చెప్పవసరం లేదు.
ఏం నాకు అర్థం కావట్లేదు. మాట్లాడితే అబద్ధాలు, అబద్ధాలకు అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ మారిపోయారు జగన్మోహన్
టీవీ డిబేట్
అవును
గారు.
ఒక్క నిమిషం ఆయన ఆపితే నేను
అవును.
ఇటువంటి సిచ్యువేషన్ లో ఒక నిమిషం కాదు వెంకటరెడ్డి, ఒక నిమిషం.
మాట్లాడతా.
ఇప్పుడు మీరు మీ పత్రికల్లో మీరు రాసుకోండి, మీ పాంప్లెట్ లేదు, మీరేం రాసుకున్నా జనం చూసుకుంటారు, ఒప్పుకుంటారు. ఏంటి అమరావతి మునిగిపోయిందా? జగన్మోహన్ రెడ్డి గారు చూసారండి అమరావతి మునిగిపోయిందంట.
మునగలేదు సార్, అమరావతి అమరావతి అసలు క్లీన్ గా ఉంది.
బాబు గారు ఇంట్లో ఖాళీ చేసి పాదయాత్ర వచ్చేసారు.
వెంకటరెడ్డి గారు ఇందాక కృష్ణాని గారు కూడా అన్నారు అమరావతి సేఫెస్ట్ ప్లేసు అని చెప్పేసి, మరి మీరేం
లేదు లేదు, మాకు సాక్షి టీవీలో
నవ్వుకుంటా అది కూడా
మాట్లాడలా వారు వారు చెప్పిన దానికి?
సాక్షి లేదు లేదు, మీరు తప్పు మీరు తప్పు మాట్లాడుతున్నారు.
మీరు నవ్వుకుంటా చెప్తున్నారంటే బ్రహ్మనాయుడు గారికి బ్రహ్మనాయుడు గారి మనసులోంచి ఏమొచ్చిందో ఆ బయటికి ఏమొస్తుందో అర్థం అవుతుంది కదా.
మీరు సాక్షి టీవీలో సాక్షి పేపర్ చూడండి, అమరావతి మునిగిపోయింది, అమరావతి మళ్ళీ ఒకసారి మోసం చేస్తున్నారు, రాష్ట్ర ప్రజలు మోసం చేస్తున్నారు.
ఒక్క మాట సార్, ఆయన ఆపమనండి, నేను మాట్లాడాలి.
ఏంటి సార్ విష ప్రచారం ఏంటి
ఒక్క నిమిషం
ఎందుకంటే కాదు కాదు
నాకు అర్థం కాలేదు.
యా శ్రీనివాస్ చౌదరి గారు, వన్
అందరికి నేనే సమాధానం చెప్పాలి, నాకు టైం తక్కువ. అందరూ అందరూ కానీ నేనే సమాధానం చెప్పాలి కాబట్టి నాకు ఎక్కువ ఇవ్వాలి వాస్తవంగా.
మీకు మీకు చాలా టైం ఇచ్చారు, నేను ఇప్పుడు ఐదు నిమిషాలు కూడా మాట్లాడలా. ప్రతిపక్షాలు ఇంకోటి ఇంకోటి మీరు నేను ఐదు నిమిషాలు కూడా మాట్లాడాల, అప్పుడే
అంటే ఎవరి టైం ఎవరి టైం వారికి ఇస్తాను, దాని గురించి ఏం కంగారు పడాల్సిన పని లేదు.
ఎస్ ఇప్పుడు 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 టీవీ డిబేట్ చూసి.
పడుతున్నారు మీరు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు మాట్లాడదామా?